Tollywood natural star Nani వరుస ప్రాజెక్టులతో ఎంత బిజీగా ఉన్నారో అందరికీ తెలిసిందే. తన లైనప్లో క్రేజీ సినిమాలు చేర్చుకుంటూ క్షణం తీరిక లేకుండా గడుపుతున్నారు. ఇప్పుడు Hit-3 మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమవుతున్నారు. Arjun సర్కార్గా వయోలెంట్ పోలీస్ ఆఫీసర్గా మూవీలో కనిపించనున్నారు. ఇప్పటికే Hit-3పై మంచి అంచనాలు ఉండగా సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని అంతా భావిస్తున్నారు. Nani అకౌంట్లో మరో హిట్ పక్కా అని చెబుతున్నారు. అదే సమయంలో Nani లైనప్ కోసం ఇప్పుడు జోరుగా చర్చ సాగుతోంది. ఇప్పటికే అనౌన్స్ చేసిన ప్యారడైజ్ను త్వరలో స్టార్ట్ చేస్తామని కొద్దిరోజులుగా చెబుతున్నారు Nani. దసరాతో సూపర్ హిట్ అందించిన Srikanth Odela మరోసారి ప్యారడైజ్ మూవీకి గాను Nani తో వర్క్ చేస్తున్న విషయానికి తెలిసిందే. మే 2 నుంచి షూటింగ్ మొదలు కానుందని తాజాగా వెల్లడించారు Nani. 12వ తేదీ నుంచి తాను షూటింగ్లో పాల్గొంటానని చెప్పారు. 2026 మార్చి 26న సినిమా రిలీజ్ కానుందని పేర్కొన్నారు. ప్యారడైజ్ తర్వాత Sujeeth తో చేసే సినిమా మొదలు కానుందని చెప్పారు. అయితే ప్రస్తుతం Sujeeth పవన్ కళ్యాణ్తో ఓజీ చేస్తున్నారు. అది కంప్లీట్ అయ్యాక Nani సినిమాను స్టార్ట్ చేయనున్నట్లు అర్థమవుతోంది. అదే సమయంలో దర్శకులు Trivikram, Sekhar Kammula, Nani వేర్వేరుగా సినిమాలు చేస్తారని ఎప్పటినుంచో రూమర్స్ వస్తున్నాయి. దీనిపై Nani లేటెస్ట్గా క్లారిటీ ఇచ్చారు. తాను, వెంకటేష్ సర్ హీరోలుగా ఓ సినిమా చేయాలని Trivikram కొన్నాళ్ల క్రితం అనుకున్నారని Nani తెలిపారు. ఇటీవల అయితే ఎలాంటి అప్డేట్ లేదని, ఏం జరిగిందో కూడా తెలియని అన్నారు. ఆ తర్వాత Sekhar Kammula సర్ తాను సినిమా చేయాలని ఎప్పటినుంచో అనుకుంటున్నామని చెప్పారు. పలుమార్లు కథ కోసం చర్చలు కూడా జరిగాయని, కానీ సెట్ అవ్వలేదని చెప్పారు. ఇటీవల మరోసారి మీట్ అయ్యామని అన్నారు. అంటే ఆ రెండు సినిమాలు స్టోరీ డిస్కషన్ స్టేజ్లో ఉన్నట్లు తెలుస్తోంది. అయితే Nani లైనప్ చూసి మాత్రం ఇప్పుడు అంతా షాకవుతున్నారు. ఆయన సెలక్షన్ వేరే లెవెల్లో ఉందని నెటిజన్లు కొనియాడుతున్నారు. ముఖ్యంగా Nani తనకు సూటయ్యే, సెట్టయ్యే దర్శకులతోనే బిగ్ మూవీస్ను లైన్లో పెడుతున్నారని అంతా అంటున్నారు. అన్ని జోనర్స్లో సినిమాలు చేయాలనే మక్కువతో ఉన్న Nani అందుకు తగ్గట్లే కెరీర్లో అడుగులు ముందుకు వేస్తున్నారని లైనప్ చూస్తుంటే క్లియర్గా తెలుస్తోంది. మరి ఎలాంటి హిట్స్ అందుకుంటారో చూడాలి.